కమ్యూనిస్టులుగా ఉన్న ఏకైక సమస్య ఏంటంటే మనకి కొంత కొన్ని కొన్ని గ్రామాల్లో కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో కానీ రెండు వర్గ పోరాటాలు ఉంటాయి. అంటే ఈ వర్గానికి ఆ వర్గానికి ఎప్పటికీ పడదు, ఎంత కలిసి ఉందామన్నా పడదు, అట్లాంటి మనస్తత్వమే. కాకపోతే ఆ పడనప్పుడు కసితో పైకి ఎదిగే పని చేస్తారు. అలా కాకుండా కసితో ఆ ఎదుటోళ్ళ నాశనం మాత్రమే కోరుకుంటూ తాము ఎదగలేని పార్టీ అది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో కమ్మ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతూ వచ్చింది. కేవలం రెడ్లే పరిపాలన సుదీర్ఘకాలంగా చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఇది రెడ్ల పాలన అన్నటువంటి కోపంతో కమ్మ సామాజిక వర్గం అంతా ఏకమై తెలుగుదేశం పార్టీని ప్రమోట్ చేసి వాళ్ళు ఆ స్థాయిలో అధికారాన్ని అందుకున్నారు. ఇవా దేశంలోనే రాజకీయాలు శాసించే స్థాయికి వచ్చారు. అట్లాగే రాష్ట్రంలో కూడా అవతల వర్గాన్ని కొట్టే ప్రయత్నం చేశారు. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆ విధంగా సక్సెస్ అవుతూ తమ సామాజిక వర్గపు ఆధిపత్యం.